హాయ్, హలో, నమస్తే, welcome to me Mamata vlogs. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఫ్రెండ్కి అయితే బ్యాంగిల్ స్టోర్ ఉందండి. తను కూడా నేను వచ్చాను. చూస్తున్నారు కదా, అన్ని వెరైటీస్ ఉన్నాయండి, ఆల్ వెరైటీస్. ఏది చూద్దామన్నా కానీ అసలు కళ్ళు చెక్కు చెక్కుమంటున్నాయి, జిగిలమంటున్నాయి. అసలు ఏం అర్థం కావట్లేదు, ఇది చూసుకోవాలా అది చూసుకోవాలా అనేసి. నేనైతే ఇక్కడ ఆ వీడియో తీయనిస్తారో తీయనియరో చాట్ చాటుకు తీసేసాను. ఎందుకంటే తీయనియరు అన్నారు మా ఫ్రెండ్. ఏం పోన్లే అని చెప్పేసి నేను మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ తీశాను. ఆల్ వెరైటీస్ అండి. ఈ ఫస్ట్ షా ఇది చూపిస్తున్న షాప్ అయితే ఫుల్ రష్ ఉందండి. అందుకే ఇక మేము మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాము. అయినా కానీ అక్కడ కూడా ఫుల్ రష్ ఉంది. చూడండి, అన్ని అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. అసలు మనము సెలెక్ట్ చేద్దామన్నా కానీ ఇది చూస్తే ఇది బాగుంది, అది చూస్తే అది బాగుంది. నాకైతే అస్సలు అర్థం కాలేదు. మా ఫ్రెండే నేనన్నా, నేను సోపు తెచ్చినంతే నీ ఇష్టము, నీకు నచ్చింది తీసుకో అని చెప్పేసి అన్న. ఈ మా ఫ్రెండ్ సెలెక్ట్ చేసుకుంది. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇందులో కూడా నాకు నచ్చినవి ఒక రెండు మూడు వెరైటీస్ బ్యాంగిల్స్ తీసుకున్నాను నేను కూడా. కానీ దసరా కదా, ఇక సీజన్ ఎట్లుంటుందంటే ఇప్పుడే కదా అందరు కొంచెం ఇట్లా అన్నీ కొనడానికి ప్రయత్నం చేస్తారు. దసరాకు, దీపావళికి, బతుకమ్మ పండుగకే కదా కొంచెం ఎక్కువ ఏమంటారు, అదే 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 ఏం చెప్పాలబ్బా అంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. చూసారా, ఇది వేరే షాప్ అన్నట్టు. ఆ షాప్కి వెళ్ళి వేరే షాప్కి వెళ్ళి అందరూ రష్ ఉందనేసి ఇందులో కూడా అలానే ఉందండి. కానీ ఎంత చెప్పినా తక్కువే. ఆల్ వెరైటీస్ అండి. ఇప్పుడు నవరాత్రి కదా, అన్ని బ్యాంగిల్స్లలో ఈ నవరాత్రి బ్యాంగిల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక వెరైటీ వెరైటీగా అందులో కూడా చాలా బాగున్నాయి. డిజైన్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. ఇక మా ఫ్రెండ్ సెలెక్ట్ చేస్తా కొద్దీ నేను కూడా సెలెక్ట్ చేసిన నాకు నచ్చినాయి. అంతలోపు ఇక బిజీ ఉన్నారు కదా, కొంచెం రష్ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి కొంచెం వీడియో అయితే తీసిన. వీడియో ఎలా వచ్చిందో కామెంట్ అయితే కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే ఇది అయిపోయిన తర్వాత ఎట్లాగో టైం పడుతుందని చెప్పారు వాళ్ళు. సరే అప్పటిదాకా ఏం చేయాలని చెప్పేసి మంచిగా ఒక హోటల్, అంటే రోడ్ సైడే హోటల్ ఏం కాదు, అక్కడికి వెళ్ళి మా ఫ్రెండ్ నేను కలిసి మంచి గరం గరం వడలు చూసారా, వడలు. ఇక్కడైతే మా ఊళ్ళో వడలు ముప్పై రూపాయలు ప్లేట్, ముప్పై రూపాయలు ప్లేట్ అంటారు, అక్కడైతే నలభై. కానీ చాలా బాగున్నాయి, రేటు తగ్గట్టుంది. చూసిన చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే. చూడండి బండి చూపిస్తాను, మాది కూడా ఇలాంటి బండి. ఇక మేమైతే తిరిగి మళ్ళీ షాప్కి వెళ్ళాము. మేము వచ్చేటప్పటికి అన్నీ తీసి అయితే పక్కన పెట్టారు. చూడండి మేము తీసుకునే అయితే ఇవి.
నేను ఇందులో ఏ బ్యాంగిల్ తీసుకున్నా చూపిస్తాను ఇలాంటివి. ఇగో ఇప్పుడు మా ఫ్రెండ్ చూపిస్తుంది, అలాంటివి తీసుకున్నాను నేనైతే. చాలా బాగా నచ్చిందండి. ఇది కమలంది, కమలం పువ్వు ప్లస్ లక్ష్మీదేవి ఉంటుంది, అది తీసుకున్నాను నేను. చూడండి, ఇలాంటివి తీసుకున్నా, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇందులో నేను ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. కానీ చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. మొత్తంలో అయితే మా మూటలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎలా ఉందో మా మూటలు. టూ మూటలు అంటే రెండు మూటలు అన్నమాట. ఇది అంతా తిరిగి తిరిగి షాప్ అంతా తిరిగేసి ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవడం ఒకటైతే, మేము తిరిగి రిటర్న్ అవ్వడం కా రిటర్న్ అవ్వడం అయితే ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది అయింది. చూడండి, ఇది బస్ స్టాప్లో. ఇక నేను మాట్లాడేది ఏం లేదు, ఎంత రష్ ఉందంటే అంత రష్. రెండు గంటలు వెయిట్ చేసిన బస్సు కోసము. మస్తు అయితే మస్తు తిప్పలు పడ్డామండి. నేనైతే మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరికైతే బాయ్ బాయ్. మా కష్టాలు చూడండి.